నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. Muralidara Sharma గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. ముందుగా మురళీ గారికి నమస్కారం చెప్తా. నమస్కారం మురళీ గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
శ్రావణ మాసంలో వచ్చేటటువంటి ఈ సంకష్టహర చతుర్థిని హేరంబ సంకష్టహర చతుర్థిగా జరుపుకుంటాము. హేరంబ అసలు ఆ నామమే, ఆ రూపమే చాలా వైశిష్ట్యం కలిగినది అని చదవటం జరిగిందండి.
హేరంబ గణపతి అద అవును,
మరి ఈ సంకష్టహర చతుర్థికే అంటే శ్రావణ మాసంలోనే మొదలు పెడతాం కాబట్టి ఒక్కసారి ఎలా చేసుకోవాలో మాకు తెలీదు అనే వాళ్ళ కోసం ఒక్క చిన్న డెమో చేసి చూపిద్దాము అని అనుకున్నాం కాబట్టి ఇక్కడ చక్కగా క్లియర్ గా చేసి చూపిస్తారు. వివరంగా మీరు చూడండి. మీరు ఆ ప్లేస్ లో ఉండి ఆయన చేస్తున్నట్టుగా చేయించుకోండి. చక్కగా మొదలు పెడదామండి.
తప్పకుండా. ముందుగా స్వామివారికి ఎంతో ఇష్టమైంది దీపారాధన. చక్కగా ఆవు నేతితో మూడు వత్తులు వేసి దీపారాధన చేసుకోండి. అటు పిమ్మట ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ చేసుకోండి. ముందుగా అక్షింతలు పట్టుకోండి. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మి. ఒకటి పసుపుతోనే మీరు గణపతిని చేయండి. తమలపాకు తీసుకొని నేను శాంతి మంత్రాలు చెప్తూ ఉంటాను. నాకు రెండు అక్షింతలు ఇవ్వండి. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ పదేతేంగ్రయుగం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువాణి తిర్మతిర్మమ స్మృతే సకల కళ్యాణ భాజనమిత్ర జాయతే. పురుషస్య మజం నిత్యం వ్రజామి శరణం హరిః. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం. ఏషాం హృదయస్థో భగవన్ మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ. ఏషాం ఇందీవరశ్యామో హృదయస్థో జనార్దన. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖచ్చైకదంతచ్చ కపిలో గజకర్ణికః లంబోదరచ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షో పాలచంద్రో గజానన వక్రతుండశూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః. షోడశైతాని నామాని యః పఠేషు నియాదపే విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సుముఖచ్చైక దంతచ్చ కపిలో గజకర్ణికః లంబోదరచ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షో పాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠే చ నియాదపే విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. లక్ష్మీనారాయణాభ్యా నమః. చేతిలో ఉన్నటువంటి అక్షతలు తీసుకొని పసుపుతో చేసినటువంటి గౌరమ్మకు చక్కగా కూడా మీరు కుంకుమతో బొట్టు పెట్టి, లేదా ఒకవేళ మీ వద్ద వెండి గణపతి స్వామి వారు ఉన్నట్టయితే ఆ యొక్క వెండి గణపతి స్వామి వారి యొక్క విగ్రహం వద్ద 3 సార్లు అక్షతలు వేయండి. లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణి హిరణ్యగర్భాభ్యా నమః, శుచీపురందరాభ్యా నమః, అరుంధతి వశిష్టాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణ కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః.
వెండి గణపతికి వేసాము.
ఆచమనం చేసుకోవాలి. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దక్షాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
చేయమంటారా?
ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిబాలకాః ఏతేషాం విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఓం పృథివ్యాః పృథివీ మంత్రస్య మేరుపృష్ఠ ఋషి కుర్మ దేవతస్సు లంచందః ఆసనే వినియోగః అనంతాసనాయ నమః. ఓం ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః పరమాత్మ దేవత దైవీ గాయత్రీ ఛందః.
చెప్పండి.
అక్షతల వాసన చూసి వెనక్కి వేయండి. ఆధో నిర్విఘ్న సమాప్యార్థ ఇట్లా ముక్కు పట్టుకొని ప్రాణాయామం చేసుకోండి. ప్రణవస్య పరబ్రహ్మ ఋషి పరమాత్మ దేవత దైవీ గాయత్రి ఛందః ప్రాణాయామ వినియోగ. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపజోద్రాపమృతం బ్రహ్మ భూర్భువస్సురం. శుభాభిదార్థం చ శుభే శోభనే మంగళే ముహూర్త సర్వద్రవ్యం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయు ప్రదేశే శ్రీకృష్ణ గోదావరి మధ్య ప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధో మధ్య బ్రహ్మణ హదిత ప్రార్థ శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగ ప్రథమ పాదే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణ మాస కృష్ణపక్షే. మనకు ఆ రోజు చవితి రోజు కనుక చవితి తిథం అని చెప్పి చెప్పుకోండి.
చవితి రోజే కాబట్టి చవితి తిథే మనం చదువు.
ఒకవేళ సాయంత్రము మనకు 5ంటికో 6ంటికో ఏమైనా వచ్చినట్టయితే ఎప్పుడన్నా వస్తే గిట్లా తదియాయం తదుపరి చవితి తిథౌ అని చెప్పి అనుకోండి.
అప్పుడే వస్తుంది ఎలాగో ఈరోజు.
ఆధో నిర్విఘ్నేన సమాప్యార్థే శుభకరణే శుభయోగే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం శుభతిథౌ యజమాన్యగుణయజమానస్య.
మీ గోత్రాలు, మీరు మీ గోత్రం.
మీ యొక్క గోత్రం చెప్పుకోండి. ఇక్కడ భారద్వాజ కౌశిక గోత్రోద్భవాయ అరుణ్ కుమార్ నామధేయస్య తదనో పత్ని పద్మిని నామధేయస్య అస్య శ్రీ యజమానస్య ఏకైక పుత్రికస్య
కౌశిక అరుణ్ కుమార్, నాగవెంకట సత్యసాయి రమణ ఈషా త్రినయన,
రాఘవేంద్ర సత్యసాయి శ్రీ రమణ ఈషా త్రినయన నామధేయస్య అస్య శ్రీ యజమానస్య సకల సంకటహర దోష నివారణ సిద్ధ్యర్థే.
రమణ ఈషా త్రినయన, త్రినయన.
ఒకటే సింపుల్, చక్కగా చూసుకోండి, అర్థం చేసుకోండి. ఈ క్షేమ స్థైర్య ధైర్య వీర్య అవసరం లేదు. మజ్జిగలో నీళ్ళు ఎక్కువైతే పలసనవుతుంది అన్నట్టుగా సంకల్పము ఉద్యోగమా మమ పుత్రికస్య ఉద్యోగ ప్రయత్న యోగ్యత ఫలసిద్ధ్యర్థమా, లేదా మమ పుత్రస్య సంతాన సిద్ధ్యర్థమా, లేదా మమ పుత్రస్య పాణిగ్రహణ అధికార యోగ్యత ఫలసిద్ధ్యర్థమా, లేదా మమ సంపూర్ణ ఆరోగ్య సిద్ధ్యర్థమా, లేదా నూతన గృహ సిద్ధ్యర్థం, ఆ అప్పులు తీరాలన్న సకల ఆర్థిక దోష నివారణ సిద్ధ్యర్థం, రుణ బాధ నివారణ సిద్ధ్యర్థం, ఇట్లా ఏదైతే ఉందో అది విదేశీ ప్రయాణ యోగ్యత సిద్ధ్యర్థం.
అప్పులు తీరాలంటే
ఏదైనా ఒక సంకల్పం చెప్పుకోండి, అంతే. సంకల్పం చెప్పుకొని యథాశక్తి సంకటహర వ్రత దీక్ష పూజాంచక రిష్యేత్. ఇది 11 నెలలు అంటే ఏకాదశ వ్రత దీక్ష పూజాంచక రిష్యే అని చెప్పి అనుకోండి. ఇట్లా చూసుకోండి, ఖచ్చితంగా 11 నెలలు ఉంటేనే మంచి ఫలితం ఉంటుంది. ఓపిక లేదు అనుకుంటే 3 నెలలు, 5 నెలలు, లేదా మనకు 11 నెలలు, 21 నెలలు కూడా ఉండే వాళ్ళు ఉన్నారు మా దేవాలయంలో. వస్తూ ఉంటారు కదా, చూస్తూ ఉంటారు. విన్నారా? చక్కగా అనుకొని అక్షతలు విడిచిపెట్టండి.
ఇదంతా అయిన తర్వాత అక్షతలు కొన్ని తీసుకుని నీళ్లు పోసుకుని
అక్షతలు నీళ్లు విడిచిపెట్టండి. ఆ ప్లేట్లో విడిచిపెట్టండి. అక్షతలు విడిచిపెట్టేసాను. తదంగత్వేన కలశారాధనం కృత్వా చిటికెడు పసుపు కుంకుమ వేసుకోండి. అందులో ఓం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితాః.
ఇంకొక సపరేట్ గా ఇంకొక కలసం పెట్టుకున్నాము, అందులోనే పసుపు కుంకుమ కూడా వేసుకుంటున్నాం.
అందులో పసుపు కుంకుమ 2 తమలపాకులు లేదా 2 మామిడాకులు వేయండి. వేసిన తర్వాత చక్కగా కూడా ఒక పుష్పం వేయండి. ఆదౌ విఘ్న సమాప్యార్థే కలశారాధనం కృత్వా చేయి పెట్టేసేయండి.
ఈ కలసం మీద చేయబెడుతున్నాము.
కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితాః మూలే తత్రాసితో బ్రహ్మ మధ్యే మాతృస్మృతాః కుక్షౌతు సాగర సర్వే సప్త దీపవసుందర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో హితర్వణః అంగై చ సహితా సర్వే కలశాంతు సమాశ్రితాః. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జల యస్మిన్ సన్నిధిం కురు. ఆయాంత కలశ పూజార్థం ధృతక్షయకారకాః కలశోదకైన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష.
మీ పూజా వస్తువుల మీద
అన్నిటి మీద ముందు దేవమాత్మనంచ మన తల మీద చల్లుకోండి.
మన తల మీద, తర్వాత దేవుడి మీద.
పూజా సామాగ్రి అన్నిటి మీద కూడా నీళ్ళు చల్లండి. దేవమాత్మనాంచ సంప్రోక్ష తదంగత్వేన ధ్యానం. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రాహ్మణస్పద ఆనుశృణ్వన్నోతిభిః సీదసాదనం. మహాగణాధిపతయే నమః. సంకటహర గణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానమావాహనం సమర్పయామి. ఆసనార్థ అక్షతాన్ సమర్పయామి.
స్వామి దగ్గర
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణి నమోస్తుతే. అక్షతలు వేయండి మళ్ళీ ఒకసారి. ధ్యాయామి ధ్యానమావాహనం సమర్పయామి. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. పాదారవిందయో పాద్యం హస్తేషు వర్గ్యం ముఖయాచమనీయం ఉపచారిక స్నానం.
కొంచెం నీళ్లు.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమదపతయే నమస్తే స్థలం బోధర ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఇట్లా విగ్రహం ఉన్నట్టయితే విగ్రహం చేయించుకోండి చక్కగా కూడా. ఒక గ్రామ్ మన ఒక 10 గ్రాములు 11 గ్రాములు అయిపోతుంది తులంలో, పెద్ద ఖర్చే ఉండదు. మంచిగా కళ ఉండాలి ముఖంలో. ఇట్లా నీళ్ళు ఇవ్వండి, పంచామృతాలతో అభిషేకం చేసుకోండి. ఇక్కడ మేము కలుషంతో నీళ్ళతోనే అభిషేకం చేస్తున్నాము.
మీరు పంచామృతాలతో చేసుకోండి ఇక్కడ.
పంచామృతాలతో చేసుకోండి చక్కగా కూడా.
అయితే మీరు గరికతో అక్కడ అలంకరణ లాగా చేశారండి, ఏంటిది
జనరల్గా స్వామివారికి అట్లా గరక ఇష్టం కనుక అట్లా పెట్టాను నేను.
అలా పెట్టారు? ఓకే.
మంత్రాలు అని చెప్పి మీరేం బాధపడకండి. ఓం గణేశాయ నమః అనుకొని మీరు అభిషేకం చేసుకొని సరిపోతుంది. విన్నారా?
ఈ మంత్రాలు వింటూ ఓం గం గణపతి నమః మీరు అన్నట్టుగా గణేశాయ నమః అనుకుంటూ చేయాలి.
హరి ఓం లం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం దర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం కలివిదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం అరుతం వచ్మి సత్యం వచ్మి అవత్వమాం అవవక్తారం అవశ్రోతారం అవధాతారం అవధాతారం అవానుచానం అవశిష్యం అవపశ్చాత అడో పురస్త అడో ఉత్తరత అడో అవదక్షిణాత ఆదో అవచోర్ధ్వాత ఆదో అధరత ఆదో సర్వతో మాం పాహి పాహి సమంతాదతం వాగ్మేస్తం చిన్మయః త్వం ఆనందమయస్తం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాదిత్యయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి తం జ్ఞానమయో విజ్ఞానమయోసి సర్వం జగదిదం తత్తో జాయతే సర్వం జగదిదం తత్తిష్టతి సర్వం జగదిదం తైలయమిష్యతి సర్వం జగదిదం తై ప్రత్యేతి తం భూమిరాపనలనిరుడమహతం చత్వారి వా ఆక్పదాని తం గుణత్రయాతీతః తం వస్త్రత్రయాతీతః తం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః తం మూలాధారాస్థితో నిత్యం తాం శక్తిత్రయాత్మకः తాం యోగినో దయంతి నిత్యం తం బ్రహ్మాస్తం విష్ణుస్తం రుద్రస్తం ఇంద్రస్తం అగ్నిస్తం వాయుస్తం సూర్యసుందరమాస్తం బ్రహ్మ భూర్భువస్వరం గణాదేం పూర్వముచ్చార్య వర్ణాదేం తదనంతరం అనుస్వార పరతరః అర్ధేంద్రసితం తారేణ బుద్ధం ఏతత్వ మనస్వరూపం గకార పూర్వరూపం అకార మధ్యమ రూపం అనుస్వార చ అంత్యరూపం బిందుత్తర రూపం నాద సంధానం సంహితా సంధిః సైషా గణేశ విద్యా గణ కర్షి నిత్యద్ గాయత్రి ఛందః శ్రీ మహాగణాధిపతిర్దేవత. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశాం కుశధారిణిం రథం చ వరదం హస్తే బిభ్రాణం మోషకత్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాసజం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైసు పూజితం భక్తానుకం బిలం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం దృష్టాద ప్రకృతే ఏ పురుషాత్ పరం ఏవం ధ్యాయతి యోనితం ఏవం ధ్యాయతి యోనికం సర్వగుణం నమో. రిపీట్ ఒకసారి. ఏవం ధ్యాయతి యోగినాం స యోగినో గుణం వరః నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే స్థలం బోధరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. హరి ఓం లం నమస్తే. భద్రం దదాతు మహాగణాధిపతిర్దేవతాభ్యో నమో నమః. ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
దేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ
శుద్ధోదక స్నాపయామి. స్నానానంతరేణ చక్కగా మంచి వస్త్రంతోని స్వామిని తుడిచి
మీరు అదే పంచామృతాలతో చేస్తారు కాబట్టి మళ్ళీ నీళ్లతో ఒకసారి కడిగేసి
కడిగేసి చక్కగా గంధము కుంకుమతో అలంకరింపజేసేసుకోండి.
రైట్.
చేసుకొని ఇక్కడ పెట్టేసుకొని పత్తితోని వస్త్రం చేసి స్వామికి సమర్పించండి.
సో ఇందాక కలసంలో, ఇప్పుడు కలసంలో నీళ్లు మాత్రమే పోసామండి, లోపల కలసంలో చెప్తారా?
పత్తితోని వస్త్రం చేసి నేను చెప్తా అది ఇప్పుడు చెప్తా.
ఓకే
ఇక అభిషేకం చేసిన తర్వాత ఇప్పుడు స్వామిని అక్కడ మరలా పెట్టేసి చక్కగా కూడా యజ్ఞోపవీతం వేసేసి, యజ్ఞోపవీతం వేసిన తర్వాత కలుషం చెంబులో మనం బియ్యం పోసుకోవాలి.
ఓకే. బియ్యం పోసుకుంటారా?
బియ్యం పోసుకున్నాము ఆల్రెడీ.
ఇందులో బియ్యం పోసుకున్నారు.
ఆ బియ్యం పోసుకొని పైన ఒకటి కొబ్బరికాయ, ఒక జాకెట్ పీసు, కంకణాల దీనికి ఒకటి కంకణాల దారం కట్టుకోవాలి, రక్షా కంకణం పెట్టేసి.
కలసానికి బొట్టు పెట్టమంటారా?
ఇప్పుడు ఒక తమలపాకు తీసుకొని, తమలపాకు తీసుకొని చక్కగా కూడా ఇలా బోరు నుంచి పట్టుకొని మనసులో ఓం గం గణపతయ నమః అని ఒక 12 సార్లు అనుకోండి. ఓం గం గణపతయ నమః అని 12 సార్లు అనుకొని చక్కగా కూడా కలశ ప్రాణప్రతిష్ఠ ముహూర్త సుముహూర్తం వస్తూ అనుకోండి. ఎందుకంటే మంత్రాలు అనేటువంటివి మీకు రావు కనుక జనరల్గా మీరు ఓం గం గణపతయ నమః అనుకోండి. ఓం గణానాన్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రాహ్మణస్పద ఆనుశృణ్వన్నోతభిస్సీదసాదనం మహాగణాధిపతయే నమః. ధ్యానం ఆవాహనం సమర్పయామి. ఆసనార్థే అక్షతాన్ సమర్పయామి. ఇది ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. అభిముఖో భవ, సుముఖో భవ, ప్రసన్నో భవ అని చెప్పి 3 సార్లు లోపలికి అనుకోండి స్వామివారిని అనుకొని చక్కగా నమస్కారం చేసుకొని వచ్చిండు కూర్చున్నాడు ఈ యొక్క కలశంలో ఉన్నాడు అనేటువంటి భావన చేసుకోండి.
లోపలికి
ఇక ఇప్పుడు అభిషేకం అయ్యింది. అభిషేకం అయిన తర్వాత యజ్ఞోపవీతం వేసినాము. యజ్ఞోపవీతం పరమ వస్త్రోపవస్త్రార్థే యజ్ఞోపవీతార్థే ప్రత్యక్ష యజ్ఞోపవీతం సమర్పయామి. అది ముట్టుకోండి యజ్ఞోపవీతం. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతిరహ్తజం ప్రస్తాత్ ఆయుష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ. యజ్ఞోపవీతార్థే ప్రత్యక్ష యజ్ఞోపవీతం సమర్పయామి. వస్త్రయుగ్మార్థే అక్షతాన్ని సమర్పయామి. అక్షతలు వేయండి ఒకసారి. వస్త్రము యజ్ఞోపవీతం అయిపోయింది. అటు పిమ్మట స్వామివారికి గంధము పసుపు కుంకుమ కూడా బొట్టు పెట్టారు. అక్కడ పసుపుతో చేసినటువంటి గణపతికి కూడా కాస్త పసుపు కుంకుమ వేయండి. గంధద్వారం దురాదర్శాం నిత్యపుష్టాన్ కరీషిణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామి హోపక్వయేషయం. అలంకరణార్థే గంధం ధారయామి. హరిద్రాది కుంకుమాది విలేపనం ధారయామి. ఇక్కడ ఇప్పుడు అభిషేకం చేసుకున్నటువంటి నీళ్లు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఇక్కడ చక్కగా పుష్పాలు పెడుతూ ఉండండి. ఎరుపు రంగు పుష్పాలను ఎక్కడ తీసుకోండి, అవన్నీ పక్కన పెట్టేసేయండి. ఇక ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, పాలచంద్రాయ నమః, గజాననాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ద్వైమాతురాయ నమః, ద్విముఖాయ నమః, ప్రముఖాయ నమః, సుముఖాయ నమః, కృతినే నమః, సుప్రదీపాయ నమః, సుఖనిదయే నమః, సూరాధ్యక్షాయ నమః, సూరారివిధే నమః, మహాగణాధిపతయే నమః. ఇది ఒక్కొక్కటి సమర్పించండి. మహాగణాధిపతయే నమః, మోదక ప్రియాయ నమః, కాంతిమతే నమః, ధృతిమతే నమః, కామినే నమః, కవితవనప్రియాయ నమః, బ్రహ్మచారిణే నమః, బ్రహ్మ విద్యాధనుభవే నమః, జిష్టవే నమః, విష్ణుప్రియాయ నమః, చితమన్మదాయ నమః, ఐశ్వర్యకారణాయ నమః, జాయసే నమః, యక్షకిన్నర సేవితాయ నమః, గంగాసుతాయ నమః, మోదకప్రియాయ నమః, శ్రీ వల్లభ గణపతిర్దేవతాభ్యో నమో నమః, శ్రీ సంకటహర గణాధిపతిర్దేవతాభ్యో నమో నమః. నానావిధ కుసుమ సుగంధ పరిమళ పత్ర పుష్పార్థే పత్ర పుష్పాన్ని సమర్పయామి. ధూపం ఆదో నిర్విఘ్న పరిసమాప్యార్థే ధూపం. ఇక్కడ అప్పుడంతా అయిపోయిన తర్వాత చక్కగా కూడా ధూప చూపించాడు స్వామి వారికి. చక్కగా కూడా ధూపమాగ్రాపయామి. వనస్పత్యుద్భవేర్ దివ్య నానా గంధేసు సహితమాగ్రయం సర్వదేవానాం ధూపయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి. అట్లా పెట్టేశాం. స్థాపిత దీపం దర్శయామి. లోపల మాకు ఇక్కడ ఉంది కనుక దీపారాధన, స్థాపిత దీపం దర్శయామి.
ఇక్కడ దీపం
మీరు ఎట్లాగో దీపారాధన చేసుకొని మొదలు పెట్టుకుంటారు కనుక
మనం ముందాక అందుకే దీపారాధన కూడా చూపించలేదు, ఎందుకంటే స్థాపిత దీపం ఆల్రెడీ ఉంది కాబట్టి.
రైట్, లోపల ఉంది కనుక. ఇక ధూపదీపాంతర శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం ఇక్కడ అరటిపళ్ళు ఉన్నవి. మీరు ఏం చేస్తారు అంటే నీళ్ళ చుక్క మీరు ఏం చేస్తారంటే బెల్లముతో చేసినటువంటి నివేదన ఏమైనా చేసుకోండి.
ఆచమనీయం అన్నప్పుడు కాస్త నీళ్లు స్వామివారి దగ్గర వేసి
ఇక్కడ ఒక పాయింట్ ఉండ్రాళ్ళు.
ఉండ్రాళ్ళు కూడా
మరొకటి ముఖ్యంగా ఏమిటి అంటే ఈ కలశంలో ఉండేటువంటి బియ్యాన్ని మీరే భుజించాలి. అప్పుడే మీ యొక్క వ్రత దీక్ష పూర్తి అవుతుంది.
ఎప్పుడు చేయాలి మరి ఇది?
ఎప్పుడు అంటే చంద్రుడు అనేటువంటిది ఎంతో ఇంపార్టెంట్. ఇక్కడ చంద్రోదయ సమయము 9:30 అవుతుంది, ఒకసారి 8:20 అవుతుంది, 8:49 అవుతుంది. కనుక ప్రతి నెలలో కూడా చంద్రోదయం ఎప్పుడైతే ఉందో ఆ చంద్రోదయం కొన్ని కొన్ని ప్రాంతాల వారీగా 2-3 నిమిషాలు తేడాలో ఉంటుంది. బాంబేలో ఒక తీరు ఉంటుంది, మనకు ఒక తీరు ఉంటుంది. ఇట్లా మన సమయం ఏదైతే ఉందో దాన్ని అనుసరిస్తూ ముందుకు వెళ్ళి చంద్రోదయం అయిన తర్వాత చక్కగా కూడా చంద్రునికి కొన్ని అక్షింతలు నీళ్ళు విడిచిపెట్టి తులసమ్మ దగ్గర నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చి ఇందులో ఉండేటువంటి యొక్క బియ్యాన్ని వంట చేసుకొని మీరు భుజించాలి. ఏదైనా
మర్నాడు మీరు అనేది sankastahara chaturthi అయినా మర్నాడు
ఆ sankastahara chaturthi అయిన రాత్రే నైటే చంద్రోదయం కాగానే చంద్రుని దర్శనం అయిన తర్వాత ఒక పొద్దు విడిచిపెట్టవచ్చు, అంతే.
రాత్రే ఇప్పుడే తీసేయచ్చా? ఒక పొద్దు విడిచిపెట్టచ్చు.
లేదు మేము ఈరోజు మొత్తం ఉంటా అంటే మీ ఇష్టం. 100కు 100% చంద్రోదయం అయింది అంటే, చంద్రుని దర్శనం అయింది అంటే మీ ఫాస్టింగ్ అయిపోయింది, ఖచ్చితంగా మీరు భోజనానికి అర్హులు.
ఈ బియ్యాన్ని కూడా వండుకుని తినేయచ్చు.
ఇక అంతే. ఇక ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం
అయితే బెల్లంతో చేసినటువంటి పదార్థాలని స్వామివారికి సమర్పించమని చెప్తున్నారు.
గండూష, అవును గండూష నైవేద్యం కానీ, లేదా ఒక బెల్లం ముక్క కానీ, లేదా ఇంత కుడుములు కానీ, ఉండ్రాళ్ళు కానీ, లేదా మోదకాలు కానీ, సేమియా కానీ ఇలా నివేదన చేసుకోండి.
ఉండ్రాళ్ళు మనమైతే ఇప్పుడు అరటిపండు పెడుతున్నాము.
అరటిపళ్ళు పెడుతున్నాం ఇక్కడ స్వామివారికి. అరటిపళ్ళు అంటే ఎంతో ప్రీతి. అవి కూడా 4 పెట్టండి. 4వ నెంబర్ స్వామికి ఎంతో ప్రీతి.
నాలుగా
మీరు పెట్టండి పర్వాలేదు.
ఓకే.
అయినారా?
నైవేద్యార్థే నైవేద్యం కింద పెట్టేసేయండి ఇక్కడ తమలపాకు మీద నీళ్ళు చల్లి స్వామికి నైవేద్యార్థే నైవేద్య నివేదయామి. ప్రథమాత్మ సత్యం పరిశీలించయామి. అమృతమస్తు అమృతోపస్థనమసుత్తర పోషాణం సమర్పయామి. ప్రథమాత్మ నమః, ద్వితీయాత్మ నమః, తృతీయాత్మ నమః, చతురాత్మ నమః, పంచమాత్మ నమః. నైవేద్యార్థ నైవేద్య నివేదయామి. మధ్య మధ్య ఉదకపానీయం సమర్పయామి. ఒక 3 సార్లు నీళ్ళు చల్లండి. హస్తం ప్రక్షాళవ్య, పాదం ప్రక్షాళవ్య, గండూషాచమనీయం సమర్పయామి. ఉత్తరాపోషాణం సమర్పయామి. పూగి ఫలైస కర్పూర నాగవల్లితలలిత ముక్తాచరణం సమాయుక్తం తాంబూలం. తాంబూలార్దే ఒక రూపాయి బిల్ల పెట్టి తాంబూలం పెట్టండి. తాంబూలార్దే సువర్ణ దక్షిణ తాంబూలం సమర్పయామి. శ్రీ సంకటహర గణాధిపతి దేవతాభ్యో నమో నమః. ఇది మంగళ నీరాజన దీపం.
తాంబూల చరణానంతరం
తాంబూల చరణార్పణమస్తు. ఆదౌ నిర్విఘ్నేన ప్రసమాప్యార్థే
మహా నీరాజనం అండి.
ఇది మంగళ నీరాజన దీపం దర్శయామి. ఒక్కటి వెలిగించండి, వెలిగించండి. చక్కగా స్వామివారికి ఏదైనా పాట వస్తే పాడండి, లేదా మంగళ నీరాజనం దర్శించుకోండి. మంగళ చరణ గజానన గజవదన శుభానన గజవదన శుభానన మంగళ చరణ గజానన ఏకదంత మూషిక వాహన ఏకదంత మూషిక వాహన మోదక హస్త గజానన మంగళ చరణ గజానన. నీరాజయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అతరక్షాం ధారయామి. నమస్కరోమి. బోలో సంకటహర గజానన భగవాను కీ జై. మంగళ నీరాజన దీపం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అతరక్షాం ధారయామి. ఓం సుముఖచ్చైక దంతచ్చ కపిలో గజకర్ణికహలంబోదరచ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షో పాలచంద్రో గజానన. అక్షితలు పట్టుకోండి. పాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కంద పూర్వజ షోడశైతాని నామాని యః పఠేచుని యాదపే విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. శ్రీ సంకటహర గజానన భగవాను కీ జై. శ్రీ సంకటహర గణపతి దేవతాభ్యో నమో నమః. ఇది సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. తదంగత్వేన ఆత్మప్రదక్షిణ నమస్కారం. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ, కళ్ళు మూసుకొని మనసులో ప్రార్థన చేసినట్టుగా భావన చేసుకోవాలి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాప కర్మహం పాపాత్మ పాప సంభవః త్రాయిమాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణాధిప. ఆత్మ నమస్కారం సమర్పయామి. అనేన ఆశ్రిత పూజాయ భగవాన్ సర్వాత్మ సర్వం శ్రీ మహాగణాధిపతిర్దేవత సంకటహర గణాధిపతిర్దేవత పాదాల విందార్పణమస్తు. అక్షింతలు నీళ్ళు విడిచిపెట్టండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనేన ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాయ భగవాన్ సర్వాత్మ సర్వం శ్రీ సంకష్టహర గణపతిర్దేవత పాదాల విందార్పణమస్తు.
రైట్, ఇది పూజా విధానం. అయితే కథ కూడా ఉంటుంది కదండి,
అయితే ఇది పూజా విధానము. మనకు కథ కూడా ఉంటుంది. కథ ఎవరిది వారే చదువుకోవాలి. అయితే కథ మనకు గూగుల్లో ఒక తీరు ఇస్తాను, గూగుల్లో ఒక తీరు ఉంది, పుస్తకంలో ఒక తీరు ఉంటుంది.
నాకు పీడిఎఫ్ ఇవ్వండి.
కనుక ఏది ఉన్నా కూడా అది మీరు చదువుకుంటే దాని ఫలితం వేరే ఉంటుంది. కనుక నేను పీడిఎఫ్ ఆ పూజ ఇదంతా అయిన తర్వాత కూర్చొని కథ చదువుకుని అప్పుడు ఏమైనా ఇంకా నివేదన చేసేవి ఉంటే నివేదన చేసుకోండి.
ఈ పూజ అంతా అయిన తర్వాత కథ చదువుకోవచ్చా?
లేదు అనుకుంటే మీ దగ్గరలో ఉండేటువంటి దేవాలయానికి ఖచ్చితంగా వెళ్ళాలి, దర్శనం కావాలి. దేవాలయంలో హోమం జరిగితే మాత్రం అందులో ఖచ్చితంగా పార్టిసిపేట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి.
కథకు సంబంధించిన పీడిఎఫ్ డిస్క్రిప్షన్ లో ఖచ్చితంగా ఉంటుంది, ఒక్కసారి చూడండి. మీ నోటితో మీరు చదువుకుని మీరు ఫీల్ అవ్వాలి, అందుకనే ఇక్కడ చదవటం జరగట్లేదు అనమాట.
అంతే.
సో ఖచ్చితంగా చదువుకోండి. కథ చదివిన తర్వాత ఇక ఉద్యాపన ఎలా చెప్పాలి?
ఉద్యాపన చంద్రుణ్ణి చూసి వచ్చిన తర్వాత అక్షతలో నీళ్లు మరల స్వామివారికి చెప్పుకొని మమ సంకటహర దీక్ష పూజ అనంతరం యథాశక్తి ఉద్యాపనం కరిష్యే అంతే అనుకొని అక్షతలను విడిచిపెట్టి కలశాన్ని కదిలించేసి ఆ యొక్క విగ్రహాన్ని చక్కగా కూడా స్వామివారి లోపల పెట్టండి.
జస్ట్ కలసాన్ని అలా కదిలిస్తే సరిపోతుంది.
మనకు 3 నెలల లేదా 5 నెలల లేదా 11 నెలల 21 నెలల ఇవన్నీ కూడా పూజ అయిన తర్వాత ఆ వెండి గణపతిని ఈ యొక్క. అయితే మరొక విషయం ఏమిటంటే ప్రతిసారి కూడా చేసుకునేటువంటి ప్రతి నెలలో కూడా ఇవి మొత్తము దానంగా ఇచ్చేయాలి. వాస్తవానికి ఈ కలశము దాని మీద పెట్టినటువంటి ఒక కొబ్బరికాయ బియ్యం మీరు తీసుకొని కంప్లీట్ ఇదంతా కూడా సెట్టుకు సెట్టు దానం చేసేసారు.
కొబ్బరికాయ
మరలా నెక్స్ట్ మంత్ మరలా కొత్తది ఇట్లా చేసుకుంటారు. లేదు అనుకున్నట్టయితే మీరు ఎన్ని నెలలు అయితే దీక్ష తీసుకున్నారో అన్ని నెలలు ఇవి కంటిన్యూగా చేసుకొని లాస్ట్ మంత్ చక్కగా ఒక ధోతి స్వామివారికి మంచి ఒక పూలమాల నైవేద్యము ఇవన్నీ కూడా కలుపుకొని
ఒక్క నెల అయినా వినాయకుడిని దానం చేయొచ్చా? మరి మనం పూజ చేసుకున్నటువంటి వినాయకుడు పర్వాలేదా, దానం చేయొచ్చా?
దానం ఇచ్చే.
రైట్. అయితే పసుపు గణపతిని ఏం చేయమంటారు?
పసుపు గణపతిని కాస్త మన ప్రసాదంగా తినేసి లైట్గా ముఖానికి రాసుకొని స్నానం చేయాలి.
స్నానం చేయొచ్చు ఆడవాళ్ళు. యజ్ఞోపవీతాన్ని అండి వేసుకునే ఎలా?
యజ్ఞోపవీతాన్ని వేసుకునేవారు వేసుకుంటారు, లేదు అని కూడా రక్ష బీరువాలో పెట్టుకోండి స్వామివారి రక్ష.
రైట్ అండి, చాలా అద్భుతంగా మాకు చేసి చూపించారు, ఎలా చేసుకోవాలి అనేది చక్కగా చేసి చూపించారు. కృతజ్ఞతలండి.
వ్రతము పూర్తయిన తర్వాత కంప్లీట్గా ఇందులో ఉండేటువంటి ఈ యొక్క గరక నీటిని చక్కగా కూడా మీరు చల్లుకునేటువంటి ప్రయత్నం చేయండి. అభిషేకం చేసింది కనుక ఇది తీర్థం కూడా స్వీకరించవచ్చు.
రైట్, చాలా అద్భుతంగా మాకు వివరించారు. డెఫినెట్ గా ఇది హెల్ప్ అవుతుంది చాలా మందికి కూడా, ఎవరైతే చేసుకోలేకపోతున్నాం అని. ఒకవేళ ఇలా చేసేసుకున్నట్టయితే మీ గుడి దగ్గరికి, ఇక్కడ మీకు వినాయకుడి గుడి ఉంటుంది కదా, వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పురోహితుల గారికి ఖచ్చితంగా ఎంతో కొంత దక్షిణ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి, అంతే కదండి?
అవును అవును.
రైట్, అద్భుతంగా చేసి చూపించారు. కృతజ్ఞతలండి. నమస్కారం.